సంజీవయ్య గారు మొన్న ఏదో పెద్ద ఘోరం జరిగిపోయినట్టు, నేరం జరిగిపోయినట్టు ఆయన మందిని వేసుకొని, మార్బలాన్ని వేసుకొని ఎంఆర్ఓ ఆఫీస్కి వచ్చి ఎంఆర్ఓ గారి మీద దాడి చేసినంత పని చేశారు. అక్కడ కట్టింది 3 అడుగులు గోడే, 2 దారులు ఉన్నాయి ఇంకా కూడా. ఇది ఆ 3 అడుగుల దారిని క్లోజ్ చేసిన తర్వాత కూడా 2 దారులు ఉన్నాయి ఇంకా. కానీ సంజీవయ్య గారు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, గతంలో వేసిన 25 నామినేషన్లని అధికారులను పెట్టుకొని, పోలీసులను పెట్టుకొని భయభ్రాంతులకు గురి చేసి విత్డ్రా చేసిన సంఘటన మర్చిపోయినట్టున్నారు సంజీవయ్య గారు. ఎలక్షన్లే జరగకుండా ఆయన చేసిన రౌడీయిజం కావచ్చు, దమనకాండ కావచ్చు, ఇక్కడ మర్చిపోయినట్టున్నారు. ఇంకా మేము అధికారంలో ఉన్నాము, ఇంకా ఈ అధికారులు మా మాట వింటారనుకుంటున్నారు. దయచేసి సంజీవయ్య గారు తెలుసుకోవాల్సింది ఏంటంటే నిద్ర లేవాలి. ఎందుకంటే మీ ప్రభుత్వం ఘోరంగా, ఎంత మీరు చేసిన దారుణాలకు ఎంత ఘోరంగా ఓడిపోయిందంటే అంత ఘోరంగా ఓడిపోయింది. మీరు ఇంకా కూడా ఏదో లోకల్ బాడీలో ఎంపీపీలు లేకపోతే కౌన్సిలర్లు మిగతా వాళ్ళు మా వాళ్ళు ఉన్నారు, మేమేదో ఆఫీసుల మీద పెత్తనం చేస్తాం, దౌర్జన్యం చేస్తారంటే అది మా ఎమ్మెల్యేలో లేకపోతే మా మినిస్టర్లో మా చంద్రబాబు నాయుడు గారు పట్టించుకున్నంత వరకు మీ దమనకాండ జరుగుతుందేమో. కానీ ఒక్కసారి దీని మీద కానీ అధిష్టానం కానీ కన్నెర చేస్తే మీరందరూ, మీరు చేసిన తప్పుడు పనుల వల్ల మీరందరూ, మీరు చేసిన ఇల్లీగల్ మైనింగ్ కావచ్చు, గ్రావెల్ కావచ్చు, ఇసుక కావచ్చు, వీటన్నిటిలో ఒక్కసారి కానీ ఎంక్వైరీ కమిషన్ వేసి కానీ మీ మీద కానీ ఒక్క కన్ను చూడమని చెప్పి అధికారులకు కానీ ఆదేశించడం జరిగితే సగం మంది నాయకులు జైల్లో కూర్చోవాల్సిన అవసరం ఆవశ్యకత ఎంతైనా ఉంటుంది.
9 మంది ఎంపీటీసీలు ఉంటే మేము 7 మంది ఎంపీటీసీలకి నామినేషన్లు వేసిన రోజు ఇప్పుడున్నటువంటి మాజీ శాసనసభ్యులు, మరి అప్పుడు పోటీలో ఉన్నటువంటి వ్యక్తి, ఆయనతో ఉండే స్నేహితులు, వాళ్ళ పార్టీ కార్యకర్తలు మా ఎంపీటీసీలు నామినేషన్ వేయించేదానికి కూడా వీలు కానీయకుండా దౌర్జన్యం చేసిన సంగతి ఒకసారి మీకు గుర్తు చేస్తున్నాను. 7 అప్లికేషన్లు వేసిన తర్వాత 8వ అప్లికేషన్ 9వ ఎలక్షన్ ఫిలప్ చేసుకుని పంపిస్తూ ఉంటే టైం అయిపోయిందని చెప్పి ఒక అభ్యర్థిని దౌర్జన్యంగా కారులో తీసుకెళ్ళిపోయారు, ఒక ఎస్టీ మహిళని. ఇంకొక అభ్యర్థి వేసేటప్పుడు కావాలని తగువ పెట్టుకొని వేయనీయకుండా చేశారు. మళ్ళీ అనేక కుట్రలు కుతంత్రాలు పన్ని ఏకగ్రీవం చేసుకున్నారు. అక్కడ ఉన్నటువంటి ప్రహరీ గోడ, మున్సిపల్ ప్రహరీ గోడది, మీకు అధికారం లేదు, పర్మిషన్ లేదు. ప్రహరీ గోడను, జైలు గోడను కూడా కొంత దూరము కొట్టివేసి పెద్ద రహదారి, దాదాపు ఒక 20 అడుగులు పైచిలుకు రహదారి ఏర్పాటు చేసుకున్నారు. హాస్పిటల్ రోడ్లో నుంచి మీ ఆఫీస్కి ప్రత్యేకంగా పెద్ద రహదారి, కార్లు అన్ని లారీలు అన్ని పోయే విధంగా చేసుకున్నారు. అక్కడ పల్లా ఉందని మీ ఆఫీస్ ముందు, అంటే ఎంపీడీఓ ఆఫీస్ ముందు ఉత్తరపు వైపున లెవలింగ్ కూడా 4 లక్షల నుంచి 5 లక్షలు మీ యొక్క మండల గ్రాంట్లో నుంచి కూడా ఖర్చు పెట్టి లెవెల్ చేసుకున్నటువంటి సంగతి గుర్తు చేస్తున్నాను. తరువాత దక్షిణము 2 గేట్లు ఉండేటువంటి దారి సుమారు 8 అడుగుల దారి ఉన్నది, ఇప్పటికీ ఉన్నది. దాని తాళాలు ఎండిఓ దగ్గర ఉన్నాయి. అది ఎందుకు దక్షిణం ఓపెన్ చేసుకోలేదు అని సూళ్లూరుపేట ప్రజానీకము, మండల ప్రజానీకం ప్రశ్నిస్తూ ఉంది.
ఎంఆర్ఓ ఆఫీస్ పరిసరాల్లో మాజీ ఎమ్మెల్యే, వైసీపీ ఎమ్మెల్యే
సైలెన్స్ ప్లీజ్, నిశ్శబ్దంగా ఉండాలి. ప్రెస్ కాన్ఫరెన్స్ నిశ్శబ్దంగా ఉండాలి.
సంజీవయ్య గారు ఎంఆర్ఓ మీద దారుణమైన ఆరోపణలు చేశాడు. ఒక చిన్న గోడ, 3 అడుగుల గోడ కట్టాడు. ఆ పక్కనే 6 అడుగులు దోవ ఉంది. 3 అడుగుల గోడకి ఎంఆర్ఓ గారిని ఆయన ఒక స్మగ్లర్ల దగ్గర డబ్బు తీసుకుంటాడని, ఇసుక దందా చేస్తాడని రకరకాలుగా ఆయన్ని దూషించాడు. దీనికి కారణం ఏంటంటే ఆయన అధికారులు భయపడ్డాడు, ఆయన ఇంకా అధికారంలో ఉన్నాడని చూస్తున్నాడు. ఎంఆర్ఓ గారి మీద అంత దూరం మాట్లాడాల్సిన అవసరం లేదు. మీరు ఏదైనా పొరపాటు ఉంటే కలెక్టర్కి ఇచ్చి కలెక్టర్ ద్వారా మాట్లాడించాలా. ఆ ఎండిఓ ఎవరో తెలియదు కానీ ఆయన రాజకీయ నాయకుడిలాగా ఆయన ప్రేరేపిస్తున్నాడు. ఇది అధికారుల మధ్య సమన్వయంలో పోవాల్సిన విషయాన్ని రాజకీయ రంగు పూల్చాడు. ఎంఆర్ఓ గారు ఇంక 4-5 రోజులు 10 రోజుల్లో ఆయన ఎలక్షన్ డ్యూటీకి వచ్చాడు, వెళ్ళిపోతాడు. ఆయన్ని పట్టుకొని ఇరకంలో పోయి డిన్నర్లు చేశారు, ఇంకోటి చేశారు. ఆయన 4-5 రోజులు వెళ్ళిపోతున్నాడు, దీవులు చూడడానికి పోయి ఉంటాడు, దాన్ని రాజకీయం మాట్లాడతాడు. ఆయన చేసిన గొప్పతనం చెప్పలా. బియ్యం లారీ పట్టుకున్నాడు. ఆయన ఉన్న పీరియడ్లో ఇసుక కానీ గ్రావెల్ కానీ తోలించలేదు, అక్రమ కట్టాలు కూల్చారని ఆయన్ని అభినందించాలి పోయి 3 అడుగులు దోవ, నువ్వు అవతల 10 అడుగు 15 20 అడుగులు దోవ ఉంది, దాన్ని ఏమన్నా ఆపారా? లేదు, నీకు దోవే కావాలంటే పక్కన 6 అడుగులు దోవ ఉంది, నడుచుకోండి, తప్పు లేదు. దీనికి నువ్వు 10 సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉండి ఎంతో బాధ్యతమైన మనిషి నువ్వు. ఒక చిన్న ఆఫీసర్ ఎంఆర్ఓ గారి మీద నువ్వు దాడి చేసావంటే అంటే ఏమని ఉద్దేశం? అంటే అధికారులందరూ భయపడిపోతారు, ఒక ఆయన మీద దాడి చేసి అందరూ భయపడిపోతారు అనుకుంటారేమో. సమస్య లేదు. ప్రతి ఉద్యోగస్తులకు కూడా తెలుగుదేశం పార్టీ అండగా ఉంటాము.
5 సంవత్సరాల శాసనసభ్యుడిగా గవర్నమెంట్లో ఎలగబెట్టి ఇసుక దోపిడీని, గ్రావెల్ దోపిడీని, మట్కాల్ని, గుట్కాల్ని, గంజాయిని, బియ్యాన్ని, వీటికంటికి తానే ఉండే అన్నీ నిర్వహించాడే కానీ, అరే ఎంఆర్ఓ ఆఫీసు ఒక ఆర్ఓ ఆఫీసుగా దాన్ని ఈరోజు రూపొందించారు. రిటర్నింగ్ ఆఫీసరు అక్కడ భద్రత అవసరం, అక్కడ చాలా ముఖ్యమైన ఫైల్స్ ఉంటాయి.
ఈ నియోజకవర్గ భవిష్యత్తుని ఏర్పాటు చేసేదానికి, తెలియజేసేదానికి అందరూ నామినేషన్లు వేస్తుంటారు. అక్కడ భద్రత ఉండాలనే ఉద్దేశమే. ఆ ఆలోచనే నీకు శాసనసభ్యుడిగా ఆనాడు రాకపోతే ఒక మండల మ్యాజిస్ట్రేట్గా అక్కడ ఫైల్స్ భద్రత కల్పించాలా, ఏ అసాంఘిక శక్తులు సొరబడి ఆ నామినేషన్ పత్రాలను చించేస్తారేమో అనే ఒక భయంతో ఆయన గోడ నిర్మాణం చేపట్టడం కూడా జరిగింది. మరి అభినందించే తత్వం మీకు లేదు వైసీపీ నాయకులకి, ఏ అధికారిని కూడా. వాళ్ళని దూషించేది, వాళ్ళని తిట్టేది, వాళ్ళని బ్లాక్మెయిల్ చేసేదే మీ తత్వం. ఇంకా అధికారంలో ఉన్నాం, మనం ఎవరిని దూషించినా చెల్లుబాటు అవుద్ది, మనం ఎవరి మీద దౌర్జన్యం చేసినా చెల్లుబాటు అవుద్ది అనే భ్రమలో సంజీవయ్య ఉన్నాయంటే ఇది చాలా సిగ్గుచేటైన విషయం అని చెప్పి నేను తెలియజేస్తున్నాను. నువ్వు ఇంకా ఆ భ్రమలో నుంచి రా. సుమారు 30,000 ఓట్లతో నిన్ను ప్రజలు తిరస్కరించినా ఇంకా కూడా జనాన్ని వేసుకుని ఆఫీసుల మీద దౌర్జన్యంగానో లేదంటే కలెక్టర్ ద్వారా పోయి రిప్రజెంట్ చేయడమో, కొద్ది రోజులు ఆగండి, ఒక సంవత్సరం, ఒక 6 నెలలు, సంవత్సరం ఆగండి. ఇంకా మేము అధికారంలో ఉన్నామనే భ్రమలతో మీరు వస్తే అది ఇబ్బంది అవుద్ది సంజీవయ్యరావు, గుర్తుంచుకో. దుర్మార్గానికి పోయే అలవాటు మీకు వైసీపీ నాయకులకు అలవాటు అయిపోయింది అది.